రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలు గుంటూరులోని ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ పడాల సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఎన్జీఓ కాలనీలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని మరియు నగర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి రాజకీయ జీవితం నేటి భావితరాలకు స్ఫూర్తిదాయకమని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలు నడిపి అందరి మన్ననలను పొందుకున్న వ్యక్తి అని కొనియాడారు. అంతేకాకుండా ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా బ్రతికిన వ్యక్తి వైయస్ రాజశేఖర్ రెడ్డి అని, ఆయన స్ఫూర్తితోనే జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్ర ప్రజలకు మంచి పాలన అందించారని వారు తెలియజేశారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర వైఎస్ఆర్.
పదిహేనవ వర్ధంతి సందర్భంగా వైయస్ రాజశేఖర రెడ్డి గారి గన్నాళ్ళు అర్పిస్తూ ఇక్కడ మా ఇరవై ఎనిమిదవ డివిజన్ వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వైయస్ రాజశేఖర రెడ్డి గారు మాటకు కానీ మడమ తిప్పని నాయకుడిగా పేరొందారు. అలాగే ముఖ్యమంత్రిగా ఎవరైనా సరే మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని ఎవరు అనరు, దివంగత ముఖ్యమంత్రి మాత్రమే రాజశేఖర రెడ్డి గారిని కొనియాడుతూ ఉంటారు. మరి రాజశేఖర రెడ్డి గారు పరిపాలనలో ఒక వ్యవసాయదారులు కానీ, ఒక విద్యార్థులు కానీ, ఒక వ్యాపారస్తులు కానీ, ఒక ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కరూ సుభిక్షంగా బతికారు. అందుకే రాజశేఖర రెడ్డి గారి పరిపాలనని సుభిక్షమైన పరిపాలన అంటారు. రాజశేఖర రెడ్డి గారికి మన ఇండియాలో దేశానికి ఆదర్శమైన నేత. ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి గారిని కొనియాడుతూ ఆయన ఆశయాల శుద్ధి కోసం ఆయన ఆశయాల్లో పాటుపడాలని ప్రతి ఒక్కరూ ట్రై చేస్తానే అంటారు. రాజశేఖర రెడ్డి గారికి బ్రతికున్నంతకాలం ప్రతి ఒక్కళ్ళు కూడా మరువలేని మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ అదే రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని పరిపాలించి ఎస్టీ, బీసీ, ఎస్సీ మైనార్టీలకు కూడా ఎంత కావాలంటే అంత పథకాలు ఇచ్చి ప్రతి ఒక్కళ్ళకి బతకడానికి తోడ్పాటు చేస్తున్నారు. ఇవాళ మనం వరదల్లో చూసినాం, కృష్ణానదిలో ఇవాళ గనక జగన్మోహన్ రెడ్డి గారు కనుక కరకట్ట కనుక కట్టి ఉండకపోయినట్టయితే ఆ గోడ ఇవాళ విజయవాడ మొత్తం మునిగిపోయి ఉండేది. అలా ముందు చూపుతో ఏ పని చేయాలన్నా సరే రాజశేఖర రెడ్డి గారు ఎలా చేశారో వాళ్ళ తనయుడు కూడా అదే బాటలో పయనిస్తూ ఉన్నారు. కాబట్టి మనం రాజశేఖర రెడ్డి గారిని మన జీవితాంతం గుర్తుపెట్టుకుని కొనియాల్సిన నేత కాబట్టి ఆ నేతకే వాళ్ళ గన్ని వాళ్ళు సమర్పిస్తూ మా డివిజన్లో ఉన్న ప్రజలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ఈ అభిమానులకి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.